హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైతే ఇన్ఫర్టిలిటీని ఫేస్ చేస్తూ ఉన్నారో, ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతూ ఉన్నారో, అలాంటి సిస్టర్స్కి కొన్ని విషయాలైతే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో ఈ పీసీఓఎస్ వల్ల, థైరాయిడ్ వల్ల ఇన్ఫర్టిలిటీని చాలామంది అయితే ఫేస్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు కొంతమంది ఉంటారు, అందరికీ అన్ని విషయాలు తెలిసిపోవాలని లేదు కదండి. సో చాలామందికి అవేర్నెస్ ఉండదన్నమాట. అంటే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటినా కూడా అండ్ థర్టీ ఇయర్స్ వచ్చినా కూడా పిల్లలు అవ్వట్లేదు అంటే కనీసం హార్మోనల్ టెస్ట్లు కూడా చేసుకోరు, కనీసం బేసిక్ టెస్ట్లు కూడా చేయించుకోరు. అంటే అవుతారులే, ఆ దేవుడిచ్చినప్పుడే అవుతారు, ఎప్పుడిస్తే అప్పుడే తీసుకుంటాం అని అనుకుంటూ ఉంటారనమాట. సో అది టోటల్లీ రాంగ్ అండి. దేవుడు ఇచ్చేది ఇవ్వాలి అనుకుంటే అదేదో తొందరగానే ఇస్తారు కదా, లేటుగా ఎందుకు ఇస్తారు? మినిమం సెన్స్ అనేది మనకి ఉండాలండి. నేను చాలా మందిలో చూశాను, అదొక పాజిటివ్ బిలీవ్ అనమాట. అది కూడా చాలా మంచిదే. దానితో పాటుగా నేను చెప్పేది ఏంటంటే, దానితో పాటుగా మనము రెగ్యులర్గా కన్సల్ట్ అవ్వాలి, గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి హాస్పిటల్స్లో చెకప్స్ చేయించుకొని మెయిన్గా మనకి ఏదైనా ప్రాబ్లం ఉందేమో తెలుసుకొని దానికి తగ్గ మెడికేషన్ అయితే మనం స్టార్ట్ చేయాల్సి వస్తుందండి. మనం ఓన్లీ డిపెండ్ అవ్వకూడదు, దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే మనం తీసుకుంటాము అని చెప్పి మనము అనుకుంటూ ఉంటే ఈ మన ప్రాబ్లం ఏదైతే ఉందో అది కొంచెం సివియర్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ బేసిక్ నాలెడ్జ్ కూడా కొంతమందికి ఉండదండి. నేనేమి నెగిటివ్గా చెప్పట్లేదు, దేవుడి మీద బిలీవ్ ఉండాలి, నాకు కూడా చాలా బిలీవ్ ఉంది. సో ఆ బిలీవ్ అనేది మనకి చాలా మంచి చేస్తుంది ఒకానొక టైంలో. కానీ మొత్తం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మనము దేవుడు చూసుకుంటాడు, దేవుడు చేస్తాడని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మనము డిపెండ్ అయిపోకూడదు. మనం చేయాల్సింది మనము చెయ్యాలి. నేను జస్ట్ ఆ ఒక్కదాని మీదే ఆధారపడకుండా నేను చేసే ప్రయత్నం రెగ్యులర్గా చేస్తూనే ఉంటానండి. సో మనం ఏమీ చేయకుండా ఏదో ఒకరోజు మనం అనుకున్నది అయిపోతుంది అని చెప్పి మనము అలా ఉండకూడదు అని నా ఉద్దేశం అనమాట. నేను చూశానండి కొంతమందిని. సో అందుకనే నేను మీకు చెప్తున్నాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మీరు గైనకాలజిస్ట్ని కలవండి, ఖచ్చితంగా కలవాలి. మనకి ఆఫ్టర్ మ్యారేజ్ వన్ ఇయర్ దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావట్లేదు అంటే ఏదో ప్రాబ్లం ఉందనే అర్థం. సో ఒక్కసారి అయితే గైనకాలజిస్ట్ని కలిస్తే మనకి వాళ్ళు టెస్ట్లు చేసి ఏంటి ప్రాబ్లం అనేది వాళ్ళు మనకు చెప్తారు. సో అప్పుడు మనము దానికి తగ్గ ప్లాన్ అయితే మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మనకి ఈ నమ్మకంతో పాటు మన ప్రయత్నం కూడా యాడ్ అవ్వాలన్నమాట. ఈ రెండు కలిస్తేనే మనకి రిజల్ట్ అనేది తొందరగా అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మనం మనం ప్రయత్నం చేయకుండా ఒకదాని మీదే ఆధారపడి, నమ్మకం ఎంత ఇంపార్టెంటో నమ్మకంతో పాటు మన ప్రయత్నం కూడా అంతే ఇంపార్టెంట్. సో ఎవరైనా ఇన్ఫర్టిలిటీని ఫేస్ చేస్తున్నట్లయితే అస్సలు బాధపడకండి. నాకు తెలిసిన ఒక సిస్టర్ ఉంది, ఆమెకి మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ అయిందనమాట. ఫోర్ ఇయర్స్ తర్వాత హాస్పిటల్కి వెళ్తే ఫాలిక్యులర్ స్టడీ ట్రీట్మెంట్ చేశారు. కొన్ని సైకిల్స్ అయితే తీసుకుంది, దాంతో కూడా ప్రెగ్నెన్సీ రాలేదు. ఐయుఐ సజెస్ట్ చేశారు, దాంతో కూడా ప్రెగ్నెన్సీ ఆమెకు కన్ఫర్మ్ అవ్వలేదు. ఆమెకి ఈ ట్రీట్మెంట్స్కి అయితే చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి. ఆమె ఫైనల్గా హోప్ అయితే వదులుకోలేదనమాట. ఈ ట్రీట్మెంట్స్తో అవ్వట్లేదు అని చెప్పి ఆమె డైట్కి వెళ్ళిందనమాట. డైట్ చేసింది, చేస్తూనే ఉంది. అలా ఒక సిక్స్ సెవెన్ మంత్స్ చేసిందనమాట డైట్ కంటిన్యూగా, మళ్ళీ అది కూడా నాన్ స్టాప్గా కంటిన్యూగా డైట్ చేస్తూ చేస్తూ ఉందన్నమాట. అప్పుడు ఆమెకి పీరియడ్స్ రెగ్యులర్ అయ్యాయి, ఇంకా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేసింది అనమాట. ఆమె స్టోరీ విన్నాక నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫాలిక్యులర్ స్టడీ ఒక త్రీ సైకిల్స్ తీసుకుంది, ఐయుఐ కూడా ఒకసారి చేయించుకుంది. సో ఐయుఐకే మనకి ఎంత కాదన్నా ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్ అయిపోతుందండి. అంటే ఓన్లీ ట్రీట్మెంట్కే థర్టీ అయితే ఇంకా మిగతా ఖర్చులు ఉంటాయి కదా. సో ఓన్లీ ఐయుఐకే ఫిఫ్టీ అయితే మొత్తం ఆమెకి చాలా డబ్బులు అయితే ఖర్చు అయి ఉంటాయి. ఇంకా ఇన్ని సైకిల్స్ ట్రై చేసినా ఆమెకి రాకపోయేసరికి మెంటల్ కండిషన్ కూడా ఎంత లో అయిపోతుందో మీరే ఆలోచించండి. మనము ఒకటి రెండు సైకిల్స్ తీసుకొనే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వట్లేదు అని మనమైతే చాలా ఫీల్ అయిపోతూ ఉంటాము, ఇంకా చాలా డిప్రెషన్ అయిపోతూ ఉంటాము. కానీ కొంతమంది వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా చాలామందికి మిస్క్యారేజెస్ అయిపోతూ ఉంటాయి. ఇంకా ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది, నాకు ట్విన్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది, తర్వాత కొన్ని నెలలకి మిస్క్యారేజ్ అయిపోయిందని చెప్పి ఆమె నాకు కామెంట్ చేసింది. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఒక సైకిల్ తీసుకొని ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి థర్డ్ మంత్లో మిస్క్యారేజ్ అయిపోగానే నేనైతే చాలా అప్సెట్ అయ్యి చాలా డిప్రెషన్ అయిపోయాను. కానీ ఇలాంటి వాళ్ళని చూస్తేనే కదా మనకి మోటివేషన్ వస్తుంది. ఇలాంటి వాళ్ళ స్టోరీస్ తెలుసుకుంటేనే కదా మనమైతే ఇంకా ఎక్కువగా స్ట్రాంగ్ అవుతాము. సో ఎవరు కూడా ఎక్కడ హోప్ వదులుకోకండి. మీకు వీలైనంత మట్టుకి కొంచెం న్యాచురల్గా ప్రయత్నం అయితే చేయండి. మనకి వెంటనే రిజల్ట్ రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఒకరోజు రిజల్ట్ అయితే వస్తుంది.
నేను కూడా ఆ ప్రాసెస్లోనే ఉన్నానన్నమాట. నేను ఆల్రెడీ వెళ్ళాను, కాంప్లికేషన్స్ ఫేస్ చేశాను, ఆ మెడిసిన్ తీసుకుంటే నాకు బాడీకి పడట్లేదు, నేను డిసైడ్ అయ్యి న్యాచురల్గా తెచ్చుకోవాలి అని చెప్పి దాని మీదే స్టిక్ ఆన్ అయ్యి ఉన్నానన్నమాట. కానీ నేను ఫస్ట్ ఏం చేశానంటే, నేను డైట్లో జాయిన్ అయినప్పుడు నాకు ఫుడ్ నాలెడ్జ్ లేదు, హార్మోన్స్ గురించి ఐడియా కూడా లేదనమాట. సో నేను ఆఫ్టర్ త్రీ మంత్స్ అంటే నేను కంటిన్యూగా ఒక త్రీ మంత్స్ అయితే డైట్ కంటిన్యూ చేశాను. ఆ త్రీ మంత్స్ ఆ త్రీ మంత్స్లో నేను వెయిట్ లాస్ అయ్యాను, నాకు రెగ్యులర్ పీరియడ్స్ అయ్యాయి. ఆ తర్వాత నేను మెయింటెనెన్స్ డైట్కి అయితే వచ్చాను. మెయింటెనెన్స్ డైట్ ఇంకో త్రీ మంత్స్ అనమాట. సో ఇప్పటికొచ్చి నాకు సిక్స్ మంత్స్ అయిపోతుంది. సో నేను అనవసరంగా మెయింటెనెన్స్ డైట్కి వచ్చానని చెప్పి నేను ఇప్పుడు మళ్ళీ ఫీల్ అవుతున్నాను. ఎందుకు అంటే మనకి ఆ డిఫరెన్సెస్ తెలిసిపోతాయి అనమాట. నేను రెగ్యులర్గా త్రీ మంత్స్ డైట్ చేసినప్పుడు నాకు పీరియడ్స్ రెగ్యులర్ అయ్యాయి అండ్ నాకు చాలా చేంజెస్, చాలా ఇంప్రూవ్మెంట్స్ కనిపించాయి. నేను మెయింటెనెన్స్ డైట్కి వచ్చినప్పుడు అవి కొంచెం కొంచెంగా రివర్స్ అవుతున్నట్టు అనిపించాయండి. సో నాకు అది కూడా ఒక ఎక్స్పీరియన్సే. ఎందుకు అంటే ఇప్పటికి ఒక సిక్స్ మంత్సే అయింది, ఇంకా మించిపోయింది ఏమీ లేదు. సో నేను చేస్తాను, సో ఖచ్చితంగా నేను చేసి రిజల్ట్ అయితే మీకు చూపిస్తాను. నా జర్నీలో నేను ఎలా వెళ్తున్నాను, ఏం ఫేస్ చేస్తున్నాను అనేది వీడియోస్గా నేను మీకు పోస్ట్ చేస్తే మీకు యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సో హండ్రెడ్ పర్సెంట్ నేను న్యాచురల్ వేలోనే వెళ్తున్నాను. సో సప్లిమెంట్స్ అయితే నేను ప్రజెంట్ తీసుకుంటున్న సప్లిమెంట్ అయితే ఓన్లీ విటమిన్ డి ఒక్కటి తీసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు విటమిన్ డి అయితే చాలా తక్కువ ఉందండి. థర్టీ ఉండాలి కానీ నాకు టెన్నే ఉంది. సో మేబీ దానివల్ల కూడా మిస్క్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ఎవరైనా ట్రీట్మెంట్కి వెళ్తే మీరు కూడా విటమిన్ డి టెస్ట్ అయితే చేయించుకోండి, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నాకైతే విటమిన్ డి చాలా తక్కువ ఉందండి. దానివల్ల ఇంకా కొన్ని న్యూట్రియంట్ ప్రాబ్లమ్స్ వల్ల నాకైతే మిస్క్యారేజ్ అయింది. నేను వీడియోస్ అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. నేను ఫేస్ చేసిన కాంప్లికేషన్స్ వీడియో, ఇంకా నా ఫాలిక్యులర్ స్టడీ ట్రీట్మెంట్ డీటెయిల్స్ ఇవన్నీ పెట్టాను. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడండి. ఎవరు కూడా హోప్ అయితే వదులుకోకండి. నేను న్యాచురల్ వేలో అయితే వెళ్తున్నానండి. నాకు ఇప్పుడిప్పుడే నా హార్మోన్స్ గురించి ఒక క్లారిఫికేషన్ అయితే వచ్చింది అండ్ నేను అవి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనే ప్రయత్నంలోనే ఉన్నాను. మళ్ళీ మెయింటెనెన్స్ డైట్ తర్వాత ప్రాపర్ డైట్కి వచ్చానన్నమాట. ఏప్రిల్ ఫస్ట్ నుండి నేను ప్రాపర్ డైట్ స్టార్ట్ చేశాను. ఇప్పటి నుంచి నేను ఒక త్రీ మంత్స్ అయితే కంటిన్యూగా నేను చేస్తానండి డైట్ అనేది. సో చేసిన తర్వాత ఆ రిజల్ట్ ఎలా ఉందనేది నేను మీకు వీడియోస్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో నేను మళ్ళీ ఏప్రిల్లో డైట్ స్టార్ట్ చేశాను కాబట్టి ఏప్రిల్, మే, జూన్ త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే హార్మోన్ టెస్ట్లు అనేవి చేపించుకుంటానండి. బిఫోర్ అంటే నేను డైట్ స్టార్ట్ చేయకముందు నా హార్మోన్ టెస్ట్ రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి. అండ్ నేను ఇప్పుడు డైట్ స్టార్ట్ చేశాను కాబట్టి త్రీ మంత్స్ కంటిన్యూగా చేస్తాను కాబట్టి ఆఫ్టర్ త్రీ మంత్స్ నేను మళ్ళీ హార్మోనల్ టెస్ట్లు అయితే చేయించుకుంటాను. సో అవి ఇవి కంపేర్ చేస్తూ అంటే నేను నాకు తెలుసుకోవడానికి అనమాట. సో అప్పుడు ఇప్పుడు రిజల్ట్ ఒకేలా ఉందా లేదంటే హార్మోన్స్ ఏమైనా కొంచెం చేంజ్ వచ్చిందా లేదా అనేది నేను చూసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మెడికేషన్ వాడాలా లేదా అనేది నేను డిసైడ్ అవుతానన్నమాట. ఎందుకంటే సో నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఒకటే కాబట్టి నాకు డైట్తో అది రివర్స్ చేసుకోవాలని ఉందండి. నాకు కూడా నా బాడీకి మెడిసిన్ పెద్దగా పడదు, ట్యాబ్లెట్స్ వేసుకుంటే నాకు కొంచెం ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. వాటి వల్లనే నేను న్యాచురల్గానే చేసుకోవాలి, కొద్దిగా లేట్ అయినా కొంచెం టైం పట్టినా న్యాచురల్గానే ట్రై చేయాలని చెప్పి నేనైతే చేస్తున్నానండి. సో అందరూ దయచేసి నన్ను బ్లెస్ చేయండి, న్యాచురల్గా నాకు ప్రెగ్నెన్సీ రావాలి అని చెప్పి. సో నేనైతే మళ్ళీ జూలైలో టెస్టులు చేయించుకుంటాను. అప్పుడు కూడా నేను హార్మోన్ రిపోర్ట్స్తో ఒక వీడియో అయితే చేస్తానండి. అంటే డైట్కి ముందు హార్మోన్ రిపోర్ట్స్ రేంజ్ ఎలా ఉంది, ఆఫ్టర్ డైట్ రేంజ్ ఎలా ఉంది అనేది మీకు నేను వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఫాలో చేస్తూ ఉండండి. నేనైతే నా జర్నీ మొత్తం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పీసీఓడి ఉంది, ఇది ఒక పెద్ద డిసీజ్, లేదంటే దీనివల్ల అసలు పిల్లలు పుట్టరు, ఇది రివర్స్ చేసుకోలేము అని భయపడుతూ ఉన్న వాళ్ళకి నేను నా వీడియోస్ ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. నేను కూడా రెగ్యులర్గా నేను వెళ్ళే ఫ్లో మొత్తం వీడియోస్ చేస్తూ పెడుతూ ఉంటానండి మీకు. ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా నా వీడియోస్ ప్రతి వీడియో ఫాలో అవుతూ ఉంటే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది నా జర్నీ అనేది. సో నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి నా జర్నీని ఇలా కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నాను. సో ఎవరు కూడా హోప్లెస్గా ఉండొద్దు, ఒక నమ్మకం అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా మనకి ఏమున్నా ఏం లేకపోయినా ఈ నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనకి వస్తుంది. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మనం మెడిసిన్స్ యూస్ చేసిన ట్రీట్మెంట్ తీసుకున్నా రావట్లేదు అంటే మనం ఇంకేదో మిస్టేక్ చేస్తున్నాము, మనం కరెక్ట్ వేలో వెళ్ళట్లేదు అని అర్థం అనమాట. అదేంటో తెలుసుకోండి, ముందు మీ బాడీని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ హార్మోన్స్ అనేవి మనతో ఎంతగా ఆడుకుంటాయో అది మనం చెప్పనక్కర్లేదు. ట్రీట్మెంట్కి వెళ్తే అది సక్సెస్ అవ్వకపోతే ఆ పెయిన్లోనే మనకి తెలుస్తుంది. సో కొంతమందికి అయితే బాగా సివియర్గా లేకపోతే ఫస్ట్ టర్మ్లోనే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చి కన్ఫర్మ్ అవుతుంది, వాళ్ళు చక్కగా డెలివరీ కూడా అవుతారు. కొంతమంది ఎవరైతే కన్సీవ్ అవ్వలేకపోతున్నారో అలాంటి వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేశానండి. ఎవరికైనా నా వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు యూజ్ అయ్యే విషయాలు నేను షేర్ చేస్తున్నాను అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే నన్ను మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే కనుక ఇంకా ఇంకా మంచి కంటెంట్లు పెడుతూ ఉంటాను నేను. అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్, మోటివేషన్గానే, ఇన్స్పిరేషన్గానే ఉంటూ ఉంటాయండి. సో ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే నేను చేస్తాను ఖచ్చితంగా. నా ఈ జర్నీ ఏదైతే ఉందో నాలాంటి నలుగురికి యూజ్ అవ్వాలని చెప్పే నేనైతే చేస్తూ ఉన్నాను. ఎంకరేజ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.